హలో అండి అందరికీ. పోలి పాడ్యమి రోజు నేను చేసుకున్న పూజ అండి. కార్తీక మాసం నెల రోజులు మనం చేసుకున్న పూజకి పోలి పాడ్యమి రోజు ఇలాగ దీపం వదులుకున్నట్టయితే మనం నెల రోజులు చేసిన పుణ్యం అయితే ఉంటుందండి. అంతేకాకుండా మన నెల రోజుల్లో మధ్యలో ఒక్కొక్క రోజు 2 రోజులు మనకి ఏదన్నా అంటూ అడ్డంకులు వచ్చినప్పుడు దీపం పెట్టకుండా ఉంటాం కదా, అలా పెట్టకుండా ఉన్నప్పుడు రోజులన్నిటి కూడా ఈ పోలి పాడ్యమి రోజున 31 ఒత్తులు మనం కలిపి ఉసిరొత్తుల్లా చేసుకొని మనం నైట్ నెయ్యిలో నానబెట్టుకొని ఆవు నేతిలో నువ్వుల నూనెలో నానబెట్టుకొని పొద్దున్నే దీపం వెలిగించుకొని ఇలా నీళ్ళల్లో వదిలినట్టయితే మనం నెల రోజులు చేసిన పుణ్యం అయితే ఉంటుందండి. నేనైతే ఇలాగే చేశాను. నేను నెల రోజులు చేయలేదండి, చేశాను కానీ మధ్య మధ్యలో ఆటంకాలు ఉంటాయి కదండి, దానివల్ల కొన్ని డేస్ అయితే ఆగింది. సో అది కూడా నేను ఇలాగ కంప్లీట్ చేసుకున్నాను. పోలి పాడ్యమి రోజున తెల్లవారుజామున 3 గంటలకే నిద్ర లేచానండి. 3 గంటలకు నిద్ర లేస్తే కానీ నాకు 5:30 గంటలకి పూజ అయ్యింది. మొత్తం అన్నీ సిద్ధం చేసుకోవాలి కదండి, గుమ్మాలన్నీ ముగ్గులు పెట్టుకొని తుడుచుకొని అన్నీ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా కార్తీక పురాణం చదువుకొని ఇంకా నేను మా వారు గుడికి వెళ్ళాము. గుడిలో పంతులు గారికి దీపదానం అలాగే స్వయం పాకం ఇద్దామని ఈ నెల రోజులు చేసిన పూజా ఫలితంగా మనకి దక్కాలంటే ఈ పోలి పాడ్యమి రోజున దీపదానం చేసి స్వయం పాకం ఇస్తే కనుక చాలా మంచిదని మా పంతులు గారు చెప్పారు. ఇంకా మేమైతే గుళ్ళో పంతులు గారికి ఇలాగ స్వయం పాకము దీపదానం చేశాము. ఇంకా చేసిన తర్వాత మా ఇంట్లో మిగిలిన బిల్వదళాలు నేను తీసుకెళ్ళి శివయ్యకి వేసి నేను అభిషేకం అయితే చేసుకున్నానండి శివయ్యకి. ఇంకా అభిషేకం అయిన తర్వాత మేము శైవక్షేత్రానికి వెళ్దామని మా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నామండి. ఇది మనకి అమరావతి దగ్గరలో ఉన్న శైవక్షేత్రం అండి, గుంటూరు డిస్టిక్ వస్తుంది. ఇది గుడి ఎంట్రన్స్ రోడ్ అండి. రోడ్డు అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇంకా మేము గుడికి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. శైవక్షేత్రం కోటిలింగాల గుడి అంటాం కదండి. కోటిలింగేశ్వరుడు ఉంటారండి, 4 ముఖాలతో ఉంటారు. స్వామివారిని ఎటు నుంచి చూసినా మనకి దర్శనం అవుతుందన్నమాట. ఈ కోటిలింగాల గుడిలో మనం దీపం వెలిగిస్తే కనుక కోటిలింగాలకి పూజ చేసిన పుణ్యం వస్తుందండి. ఈ నెల రోజుల్లో మా అమ్మాయితో ఒకరోజు కూడా వెలిగించడం కుదరలేదు. ఇంకా అందుకని ఈ రోజు నేను తీసుకొచ్చి ఇలా శైవక్షేత్రంలో మా అమ్మాయి చేత మా వారి చేత ఉసిరి దీపం అయితే వెలిగించానండి. ఇలా వెలిగించడం వల్ల మనకి కోటి లింగాలకి దీపం పెట్టిన పుణ్యం అయితే వస్తుందండి. ఇంకా చెప్పాను కదా, ఇక్కడ కోటిలింగేశ్వర స్వామి 4 ముఖాలతో మనకు దర్శనం ఇస్తారు. తూర్పు, ఉత్తరం, పడమరం, దక్షిణం ఇలా 4 ముఖాలతో 4 గడపలతో ఉంటారండి స్వామివారు. ఎటు నుంచి చూసినా కనిపిస్తారనమాట. ఇలాగా ముందైతే ఆయన దర్శనం చేసుకున్నాము. మనం అభిషేకం చేసుకోవాలంటే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి అభిషేకం చేయించుకోవచ్చు. కానీ మేము అప్పటికే నేను చేయించాము కాబట్టి నేను ఇంకా అభిషేకం చేయించుకోలేదు. దర్శనం చేసుకొని ఇంకా అలాగే పక్కనే ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నామండి. శివయ్యకు పక్కనే ఉంటారు ఈవిడని కూడా దర్శనం చేసుకొని ఇంకా గుడి లోపలికైతే వచ్చామన్నమాట.
ఇక్కడ ఎటు చూసినా గుడులు, గుడి లోపల లింగాలు, మొత్తం అన్నీ చాలా ఆనందకరంగా ఉంటుందండి చూడడానికి. నవగ్రహాలు ఉంటాయి, అలాగే వినాయకుల వారు ఉంటారు, అన్ని దేవతలు ఉంటారండి. ఇంకా ఉసిరి చెట్టు కింద, రావి చెట్టు కింద దీపాలు కూడా పెడుతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు ఎక్కువగా వస్తారండి. మన సిటీ వాళ్ళు రావడం తక్కువ, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు, పల్లెటూరు వాళ్ళు బాగా వస్తారండి ఇక్కడికైతే. పూజలు కూడా బాగా జరుగుతున్నాయి. మేమైతే ఇది రెండోసారి వెళ్ళడము. మొదటిసారి లాస్ట్ ఇయర్లో వెళ్ళామన్నమాట. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, అప్పుడు చాలామంది జనం ఎక్కువ లేరు. సో నేను ఇంకా ఇది సెకండ్ టైం అనమాట. చూడడానికైతే చాలా బాగుంటుందండి గుడి అంతా ప్రశాంతంగా పచ్చడి పొలాల మధ్యలో ఉంటుంది. ఇంకా ఈ లోపలికి వచ్చేస్తే కనుక మనకి భూ కైలాసం అంటారు కదండి, అలా ఉంటుందండి. అసలు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ శివలింగాలు చూసే కొద్దీ చాలా ఉంటాయండి, చుట్టూ లింగాలే ఉంటాయి. పొద్దున పూట వచ్చినట్లయితే పంతులు గారు వీటిలన్నిటికీ అభిషేకం చేస్తారండి, నీళ్లు పోసి. కొంత మనకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మేము ఇంకా కొంచెం లేటుగా వచ్చాము కదా, ఇప్పటికే అభిషేకం అయిపోయి అంతా పూజలు కూడా చేశారనమాట. ఇన్ని శివలింగాల్ని మనం చూసినా, తాకినా, దర్శనం చేసుకున్నా చాలా మంచి జరుగుతుందండి. ఇంకా తిరుగుతున్నంతసేపు ఓం నమ శివాయ అనుకుంటూ మనం తిరిగినట్టయితే శివుడికి చాలా నచ్చుతుందండి. ఇంకా ఆయన నామస్మరణం చేసుకుంటూ తిరిగినట్లయితే మేమైతే ఇలాగ మొత్తం చుట్టుపక్కల మొత్తం వినాయకుల వారు కూడా ఉంటారు. ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క పేరు అనేది ఉందండి. ఇంకా మేము అవన్నీ చుట్టూ చుట్టుకొని ఇంకా మేమైతే ఇలాగ తిరుగుతున్నాం అనమాట. చాలామంది అడిగారు కోటి లింగాలు ఉంటాయా నిజంగాని. కోటి లింగాలు అంటే మనం లింగాలను పెంచుకుంటూ వెళ్ళడమేనండి. ఎక్కడ చూసినా లింగాలే, మనం కౌంటు లెక్క పెట్టలేము. ఇంకా ఈ లోపల అయితే ఇక్కడ స్వామివారు ఇలా ఉన్నారనమాట. ఇంకా బయటకు వచ్చేస్తే ఇంక ఇలాగుంది మొత్తం అంతా ప్రాంగణం, గుడి ప్రాంగణం అంతా. ఒక్క గుడి అని చెప్పలేమండి, మొత్తం ఈ లోపల 8 గుళ్ళు ఉన్నాయండి. 8 గుళ్ళలో 8 శివలింగాలు కూడా జ్యోతిర్లింగాలు అంటాం కదండి. జ్యోతిర్లింగాలు మనకి దేశం మొత్తంలో ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయో అన్ని జ్యోతిర్లింగాలు ఇక్కడ ప్రతిష్ఠించారండి. ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. దీని గురించి ఇంకా మొత్తం వివరంగా నేను మీకు నెక్స్ట్ ఇంకో వీడియోలో వివరిస్తాను. ఇలా ఇక్కడ శైవక్షేత్రంలో స్వామివారిని అందరినీ దర్శించుకొని ఇంకా మేము వచ్చే దారిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలోకి అయితే వెళ్దాం అనుకున్నామండి. మా అమ్మాయిని లాస్ట్ టైం తీసుకువెళ్ళలే కదా, మేమిద్దరమే వెళ్ళాము. ఇంకా మా అమ్మాయిని తీసుకొని వెళ్దామని చెప్పి మేమైతే వచ్చే దారిలోనే మనకి శైవక్షేత్రం నుంచి వచ్చే దారిలోనే ఉంటుందండి వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి. ఇంకా గుడిలోకి అయితే నేను తీసుకొచ్చాను ఇంకా మా అమ్మాయిని. ఈరోజు ఇక్కడికి టీటీడీ నుంచి పెద్దవాళ్ళు వచ్చారండి, ఏఈఓలు ఈఓలు వాళ్ళందరూ. పూజలు చాలా బాగా జరిగినాయి. మేము వెళ్ళిన 10 నిమిషాల్లో చాలాసేపు లోపల అర్చన చేసి మేము గర్భగుడిలోనే ఉండిపోయాము స్వామివారి దగ్గర. మాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా లాస్ట్ రోజు కావడంతో జనాలు కూడా చాలామంది వచ్చారండి. పోలి పాడ్యమి రోజు కదా, చాలామంది వచ్చారు. ఇలాగా వెంకటేశ్వర స్వామి గుడికి కూడా మా అమ్మాయిని తీసుకువెళ్ళి ప్రదక్షిణం చేపించి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని అయితే వచ్చామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.